ఈ ఖరీఫ్ నుంచే ఉచిత బీమా. అవును, రైతులందరికీ కూడా ఉచిత బీమా పథకం అయితే స్టార్ట్ అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ముమ్మర కసరత్తు. ప్రీమియం మూడు వేల కోట్లు, వ్యవసాయ ఆర్థిక శాఖ అంచనా. పొరుగు రాష్ట్రాల్లో అధ్యయనం. గ్రామం యూనిట్గా బీమా పథకం అమలు. అమలుకు సూత్రప్రాయ నిర్ణయం. త్వరలో మార్గదర్శకాలు జారీ. సార్వత్రిక ఎన్నికల కోడ్ ముగిసిన నేపథ్యంలో రైతు సంక్షేమంపై ప్రధానంగా దృష్టి సారించిన తెలంగాణ సర్కారు ఈ ఖరీఫ్ సీజన్ నుంచే ఉచిత పంటల బీమా పథకం అమలు కోసం వ్యవసాయ శాఖ అధికారులు అయితే సిద్ధమైతే చేస్తూ ఉన్నారు. ఏటా అకాల వర్షాలు, వడగండ్లు, ఈదురుగాలతో నష్టపోతూ ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రైతులందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. గ్రామాల వారీగా పంట నష్టం తీవ్రతను ఆధారంగా పంటల బీమా పథకం అమలు కానున్నట్లయితే తెలుస్తుంది. అకాల వర్షాలతో పంట నష్టం జరిగే కారణం ఒక రకంగా, కోతలు కోసి కళ్ళల్లో ఉన్నప్పుడు అకాల వర్షాలతో నష్టం జరిగితే మరో రకంగా, దిగుబడి చాలా స్వల్పంగా వస్తే మరొక పరిహారం అందించేందుకు మరో రకంగా గ్రామాల వారీగా పరిస్థితులకు సంబంధించి పంటల బీమా పథకం అమలుకైతే రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తూ ఉందన్నమాట. పంటల బీమా ప్రీమియాన్ని టెండర్లో బీమా కంపెనీ కోట్ చేసే ప్రీమియంగా ధరలంటే ఆధారంగా ప్రభుత్వం నిర్ధారించనుంది. పంటల బీమా పథకం అమల్లోకి వస్తే ప్రకృతి విపత్తులతో రైతులు నష్టపోయే పరిస్థితి ఉన్నప్పటికీ వారికైతే ఆర్థిక సాయం అందుతుంది అనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.